నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఇంట్లో పూజ చేయడంతో పాటు కొంతమంది గుడికి వెళ్ళి కూడా పూజ చేస్తారు. అలా గుడిలో పూజ చేసి వచ్చేటప్పుడు కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంది. ఈరోజు ఆలయంలో పూజ చేసి వస్తూ చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాము. కొంతమంది గుడికి వెళ్ళి కూడా పూజ చేస్తారు. అలా గుడిలో పూజ చేసి వచ్చేటప్పుడు కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంది. ఈరోజు ఆలయంలో పూజ చేసి వస్తూ చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాము. ఎవరైనా సరే గుడిలో ప్రసాదం సమర్పించడం కోసం గుడికి తీసుకుని వెళ్ళి పూజ ప్రసాద వితరణ అనంతరం ఆ ప్రసాదం ఇంటికి తీసుకుని వచ్చే సమయంలో కొన్ని విషయాలను పాటించాలని పండితులు చెప్పారు. గుడి నుండి ఇంటికి తిరుగు ప్రయాణంలో ఎప్పుడూ ప్రసాదాన్ని తినరాదు. ఇలా చేయడం వలన ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నమ్మకం ప్రకారం ఆలయం నుండి స్వీకరించిన ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న ప్రసాదంతో కలిపి కుటుంబ సభ్యులందరికీ పంచి కలిసి సేవించాలి. ఎవరైనా పంచపాత్ర లేదా పాత్రను ఇంటికి తీసుకురాకూడదా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గుడికి వెళ్ళేటప్పుడు లేదా వచ్చే సమయంలో ఖాళీ పాత్రను ఇంటి నుండి తీసుకుని వెళ్ళరాదు. అదేవిధంగా గుడి నుంచి ఇంటికి తీసుకురాకూడదు. ఇంట్లోకి ఖాళీ పంచపాత్రను తీసుకురావడం వల్ల జీవితంలో చేసే పని కూడా చెడిపోతుందని నమ్ముతారు. కనుక దేవుడికి నీరుని సమర్పించే ముందు పాత్రలోనే కొంచెం నీరు ఉంచాలి. లేదా నీరు అందుబాటులో లేనట్లయితే గుడి నుండి తెచ్చే పూజా పుష్పాలను పాత్రలో ఉంచవచ్చు. గుడి నుండి వచ్చే సమయంలో పంచపాత్ర నిండుగా నీరు ఇంటికి తీసుకురావడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, సిరి సంపదలు లభిస్తాయని చెబుతారు. గుడిలో పూజ చేసేటప్పుడు ఈ తప్పులు చేయకూడదా? గుడిలో లేదా ఇంట్లో పూజ చేసే సమయంలో వెలిగించిన దీపంతో మరో దీపాన్ని వెలిగించకూడదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఇలా చేయడం వలన దేవుడికి కోపం వస్తుందని నమ్ముతారు. అంతేకాదు, పూజ ఫలం లభించదు. పూజ సమయంలో దేవునికి ఏ పూజ సామాగ్రిని సమర్పించాలనుకున్నా నేలపై పడిన ఏ వస్తువునైనా తిరుగు దేవుడికి సమర్పించకూడదు. ఇలా చేయడం వలన భగవంతుణ్ణి అగౌరవపరిచినట్లు పరిగణిస్తారు. అలాగే పూజ చేసేటప్పుడు పూజా స్థలంలో పూజా సామాగ్రి ఉన్న సమయంలో అక్కడ శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వల్ల దేవునికి అసంతృప్తి కలుగుతుందని, ఆ పూజ పరిపూర్ణం కాదని విశ్వాసం.